కాంతార కన్నడ చిత్ర పరిశ్రమ సత్తాని ప్రపంచానికి చాటింది. పదహారు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం సుమారు నాలుగు వందల కోట్లని కొల్లగొట్టేసింది. హీరో, రైటర్, డైరెక్టర్గా రిషబ్ శెట్టికి పాన్ ఇండియా క్రేజ్ని తెచ్చింది కాంతార మూవీ. అలాంటి కాంతార మూవీని తాను చూడనే లేదంటూ కన్నడ భామ రష్మిక ఇచ్చిన స్టేట్మెంట్ పై మండిపడ్డారు కన్నడిగులు. ఎంత బాలీవుడ్కి ఎదిగినా సొంతగడ్డను కించపరచడం తగునా అంటూ రష్మికపై గతంలోనే ఫైర్ అయ్యారు. కొంత రచ్చ జరిగిన తర్వాత ఈ వివాదం సద్దుమణిగింది. రీసెంట్ గా మరో వివాదంలో తలదూర్చింది రష్మిక మందన్న. దాంతో కన్నడ ఫ్యాన్స్ రష్మికని ట్రాల్ చేస్తున్నారు. రష్మిక నటించిన చిత్రాలను కర్ణాటకలో బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై స్పందిస్తూ రష్మిక తనదైన స్టైల్లో సెటైర్లు వేయడం మరో వివాదంగా మారింది. హీరోయిన్ అయినంత మాత్రాన అందరూ ఇష్టపడాలని లేదు. కొందరికి ప్రేమ ఉంటుంది, మరికొందరికి ద్వేషం ఉంటుంది. నేను ఓ పబ్లిక్ సెలబ్రిటీని. నా పద్ధతి ఇండస్ట్రీలో కొందరికి నచ్చచ్చు, ఇంకొందరికి నచ్చకపోవచ్చు. ఎవరి కారణాలు వారికుంటాయి. నాకు నచ్చిన వారితోనే ముందుకెళ్తాను అంటూ సెటారికల్ గా మాట్లాడింది. రష్మిక మాటల్లో గూఢార్థాన్ని తీస్తున్నారు కన్నడ సినీ ప్రియులు. కాంతార హీరో రిషబ్ శెట్టిని పరోక్షంగా టార్గెట్ చేసిందంటూ విమర్శిస్తున్నారు. ఆమెకు మాతృభూమి కన్నడ రాష్ట్రం, మాతృభాష కన్నడపై ఏమాత్రం మమకారం లేదంటూ మండిపడుతున్నారు.